ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా అల్పపీడన ద్రోణి ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలకు రహదారులపై మోకాళ్ల మేరకు వరద నీరు ప్రవహిస్తోంది. పలు ప్రాంతాల్లో పొంగి పొర్లుతోన్న వాగులు, స్తంభించిపోయిన రాకపోకలు. అక్కడ పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి వెంకట అందిస్తారు.
ద్రోణి కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా చూస్తే కనుక అటు కోనసీమ జిల్లా నుండి తూర్పుగోదావరి జిల్లా, అదేవిధంగా మన్యం ప్రాంతం కూడా పూర్తిగా జలమయం అయిపోయినాయి రహదారులన్నీ కూడా అని చెప్పుకోవచ్చు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంకి వస్తే కనుక మోకాలు లోతు పైబడి మొత్తం నీరంతా రహదారి పైన వర్షపు నీరంతా ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడే మనం చూసాం కొన్ని విజువల్స్ లోని ఈ చిన్నపిల్లల్ని తీసుకుని వస్తున్న మహిళలు కూడా రోడ్డు దాటలేనంత ఉధృత పరిస్థితులు ఇక్కడ రహదారిపై వర్షపు నీరు ప్రవహిస్తుంది. మరొక పక్క చూస్తే కనుక హైటెక్ బస్ స్టాండ్ కావచ్చు, అదేవిధంగా కోటిపల్లి బస్ స్టాండ్ కావచ్చు, ఆర్టీసీ కాంప్లెక్స్ కావచ్చు, రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాలు కావచ్చు, మొత్తం అంతా జల దిగ్బంధంగా మారిపోయింది రాజమహేంద్రవరం అంతా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏదైతే మనం ఇప్పుడు ఉన్న ప్రాంతం ఉందో ఇది సిటీ కేఫ్ ఏరియాగా చెప్పొచ్చు. రోడ్డు మధ్యలో నిర్మించిన డివైడర్ కి కనీసం నీరు అటు ఇటు వెళ్లేందుకు వీలు కాకుండా ఉండడంతో డివైడర్ను ఆనుకొని ఒక మోకాళ్ళ లోతు పైబడి నీరు వెళ్తుంది. ఇప్పుడు వస్తున్న వాహనం చూడొచ్చు, చక్రాలు ఎంతవరకు మునిగిపోయినాయో. ఇదే పరిస్థితి రాజమహేంద్రవరం నగరం అంతా కూడా ఉందని కూడా పూర్తిగా మనకి తెలుస్తున్న పరిస్థితి ఉంది. ఆ విషయాలన్నీ కూడా మీరు పూర్తిగా విజువల్లో మొత్తం అంతా కూడా చూడొచ్చు. మరొక పక్క కోనసీమ జిల్లాలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. అటు రాజోలు, అదేవిధంగా పి గన్నవరం, అమలాపురం ప్రాంతాల్లో కూడా ఇదే విధంగా ఈ రహదారులన్నీ కూడా జలమయం అయిపోయిన పరిస్థితి ఉంది. మరొక పక్క మన్యం ప్రాంతంలోని రంపచోడవరం పరిసర ప్రాంతాల్లో రాజోమంగి దగ్గర నుంచి అడ్డతీగల, గంగవరం ప్రాంతాల్లో కూడా పూర్తిగా మడేరు వాగు, అదేవిధంగా నెల్లిమెట్ల వాగు, నెల్లిపూడి వాగు, తర్వాత సీతపల్లి వాగు, మరొక పక్క చూస్తే దేవీపట్నం వైపు చూస్తే కనుక ఇందుకూరుపేట వద్ద వాగు, మొత్తం ఈ వాగులన్నీ కూడా కొండ ప్రాంతంలో ఉన్న కొండ కాలువలు పూర్తిగా పొంగి పొరలడంతో రహదారులపై ప్రవహిస్తున్నాయి. రాకపోకలు మొత్తం నిలిచిపోయిన పరిస్థితులు ఉన్నాయి. మరొక పక్క విలీన మండలాల్లో చూస్తే కనుక ఏజెన్సీలోని అక్కడ వాగులు కూడా పొంగి పొరలుతున్నాయి. చింతూరు ఏజెన్సీలోనైతే అన్నవరం, జల్లివారిగూడెం వద్ద అయితే కనుక రహదారిపైకి ఎక్కి ఈ కొండవాగులు ప్రవహిస్తున్నాయి పూర్తిగానే. అదేవిధంగా చింతూరుకి విఆర్పురానికి పూర్తిగా రహదారులు స్తంభించిపోయి రాకపోకలు నిలిచిపోయినాయి అని కూడా చెప్తున్నారు. అక్కడ ప్రాంత వాసులు పడుతున్న ఇబ్బందులను పూర్తిగా విజువల్లో చూడొచ్చు. వాళ్ళైతే రహదారికి అడ్డంగా ఒక తాడును కట్టుకొని వాళ్ళు వాళ్ళ నిత్యావసరాల కోసం దాటుతున్న పరిస్థితులు ఉన్నాయి. అవి పూర్తిగా ప్రమాద స్థాయిలో ప్రవహిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. మరొక పక్క చూస్తే కనుక బోధనూరు వాగు, కొండరాజుపేట వాగు కూడా రహదారిపైకి ఎక్కి పూర్తిగా ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం ఏదైనప్పటికీ కూడా ఏజెన్సీ అంతా కూడా జల దిగ్బంధం అయింది. జల దిగ్బంధం కూడా ఈ వర్షపు నీటితో అయిందని చెప్పుకోవచ్చు. మరొక పక్క రాజమహేంద్రవరం పరిస్థితి కూడా అలాగే ఉంది. ఏదైనప్పటికీ ఇటు రాజమహేంద్రి చూడొచ్చు, తూర్పుగోదావరి జిల్లా, అదేవిధంగా కోనసీమలో ఉన్న పలు ప్రాంతాలు కావచ్చు, ఈ మన్యం ప్రాంతం కావచ్చు, ఏదైనప్పటికీ ఈ రెండు రోజుల్లో కూడా కురిసిన భారీ వర్షాలకి పూర్తిగా నీటి మునిగి ఎక్కడికక్కడ రహదారులు మొత్తం స్తంభించిపోయినాయని చెప్పొచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ దుర్గతో వెంకట, రాజమహేంద్రవరం నుండి.